హలో, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Palantir Technologies Inc, ticker PLTR. April 7, 2025 నాటి డేటాను ఉపయోగించి సమీక్ష సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Palantir Technologies INC ఉపవర్గానికి చెందినది. డేటా 49 సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను చూస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో 1.5. ఉపవర్గం కోసం సగటు మొత్తం 2 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తంగా అస్ మార్కెట్లో మేము చూస్తాము మొత్తం మార్కెట్ సగటు ఫలితం 1.9 పాయింట్లు. 1.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Palantir Technologies కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Palantir Technologies INC మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల స్టాక్లను చూస్తాము. Palantir Technologies 226% డైనమిక్స్ చూపించింది. ఉపవర్గం 59.5% ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. Company market capitalization Palantir Technologies INC విలువ $173.55 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $641 బిలియన్లు. Palantir Technologies INC 27.091% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $4.71 billion. $58 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో Palantir Technologies INC 8.121% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Palantir Technologies INC stock market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 27.091%. పుస్తకం విలువ 8.121%.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 70% తక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడ్డది -1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు 0.235 బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణం కంపెనీ మూలధనంలో 5%. కంపెనీ రుణ బాధ్యతల కోసం స్కోర్ చాలా బాగుంది 2 పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం నిష్పత్తి 375.6. 104.8 ఉపవర్గ సగటుతో ఇది ఉపవర్గ సగటు కంటే 72% ఎక్కువ. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను లాభాల సూచికలకు అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం $462 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $790 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే 71.1% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే భవిష్యత్ లాభం యొక్క రేటింగ్ మంచిది 1 పాయింట్. రాబడి బ్యాలెన్స్కు కంపెనీ విలువ 60.6. ఉపవర్గం సగటు 7. ఇది ఉపవర్గ సగటు కంటే 766% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ మార్కెట్ విలువ అంచనా చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $2,870 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $4,900 మిలియన్ లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే 71% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 16.1%, ఉపవర్గంలో సగటు 6.7%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 9.4%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 1.445%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 1775% తక్కువ. మరియు ఇది కంపెనీ మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని ప్రతిబింబిస్తుంది. Palantir Technologies Inc చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం 44,101 వేల డాలర్లు.
ఉపవర్గానికి ఇది 2,352 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1775%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కో ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం 1174 వేలు. ఉపవర్గంలో సగటుతో 22.4 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 423%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం 728 డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా 335 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 117%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచి 0.5 పాయింట్లు. షేర్లు 2.8% తక్కువగా ఉన్నాయి. ఉపవర్గం సగటు 2.9%. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 37% స్థాయిని చూపుతుంది. Palantir Technologies Inc. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు 33%. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే విలువైనవి. Palantir Technologies కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $74.02. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $94.17. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 27%. ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ విశ్లేషణ ఫలితంగా Palantir Technologies Inc. సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.